గురువు అనేటువంటి శబ్దం ఏదైతే ఉందో అది ప్రపంచంలో మన దేశానికే సొత్తు లాంటిది.
బాబు.
ఆ గురువు అనేటువంటి పదానికి అర్హులము.
ఇదేనన్నా
ఆ గురువు అనే శబ్దం ఆస్తి లాగా ఈ దేశానికి ఉంది. మీ యొక్క స్థాయి చాలా, అంటే మీరు చాలా చిన్న పిల్లలు. నేను అప్పుడప్పుడు, మీరందరూ నేషనల్ జియోగ్రఫీ ఛానల్ చూస్తారా? జంతువులు పక్షులు ఉంటాయి, చూస్తారా?
అవే ఇష్టం వీళ్ళకి.
అయితే ఆ పక్షులు ఆహారం తీసుకొచ్చి అవి సేకరించిన ఆహారాన్ని నమిలి నమిలి గూట్లోకి వచ్చి కడుపులో నుంచి తీసి ఆ పిల్లలకు పెడుతూ ఉంటుంది. నేరుగా తీసుకొచ్చిన క్రిములు అలాగే పెట్టదు, అది అది నమిలి జీర్ణం చేసుకొని మళ్ళీ దాని కడుపులో నుంచి తీసి పిల్లలకు పెడుతుంది. ఎందుకంటే అవి అరిగించుకోలేవు. ఇప్పుడు మీ స్థాయి కూడా అదే విధంగా ఉంది. పెద్ద పెద్ద విషయాలు, పెద్ద పెద్ద మాటలు మీ స్థాయికి దిగజారి చెప్పాలి, మీ స్థాయికి వచ్చి ఆ మాటలు చెప్పాల్సి ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా ఈ యొక్క ధర్మము, సంస్కృతి, సభ్యత,
అదే.
బయట ఎన్నో స్కూళ్ళు ఉన్నాయి, కానీ మన స్కూల్ ప్రత్యేకత ఏమిటి అంటే ఇక్కడ చదువుతో పాటు మీకు సంస్కారం నేర్పిస్తారు. ఏం నేర్పిస్తారు? సంస్కారము. ఎక్కడైతే సంస్కారం ఉండదో ఆ చదువు వ్యర్థము, దేనికి పనికి రాదు. సంస్కారవంతుడైనటువంటి వ్యక్తి చదువుకుంటేనే సమాజం అనేటువంటిది బాగుపడుతుంది, ఇల్లు కూడా బాగుపడుతుంది. అందుకే మీకు ఏం చేశారు? సదాచారము అనేటువంటి ఒక సబ్జెక్ట్ పెట్టారు. ఎన్నో విషయాలు మీరు నేర్చుకున్నారు. చెప్పండి, నాలుగు వేదాలు ఏమిటో చెప్పండి. ఎవరు చెప్తారు? నిలబడి చెప్పండి. నాలుగు వేదాల పేర్లు ఎవరికి తెలుసు? చెప్పమ్మా, నాలుగు వేదాల పేర్లు చెప్పండి.
సిక్స్ చెప్ స్టాండప్.
ఉమ్.
ఓ భారతమాతనే.
టీచర్.
ఆ, చెప్పమ్మా. ఆ, ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము. కూర్చోండి. ఆ, ఈ నాలుగు వేదాలు ఎవరు రచించారు చెప్పండి? ఎప్పుడు రచించారు అంటే జ్ఞానము జ్ఞానము మనకు ప్రతి మనిషికి కూడా అవసరం. అందుకే భగవంతుడు సృష్టి ఆదిలో నలుగురు ఋషులు అగ్ని, వాయు, ఆదిత్య, అంగిరస, ఈ నలుగురి హృదయాలలో నాలుగు వేదాలను ప్రకాశింపజేశాడు. గుర్తుపెట్టుకోండి. ఎవరా ఋషులు? అగ్ని, చెప్పండి, అగ్ని, వాయు, ఆదిత్య, అంగిర. ఆ, ఈ నాలుగు ఋషుల హృదయాలలో నాలుగు వేదాలను భగవంతుడు ఎప్పుడు ప్రకాశింపజేశాడు? సృష్టి, సృష్టికి ఆదిలో ఎప్పుడైతే సృష్టి జరిగిందో అప్పుడే ఈ యొక్క వేదాలను భగవంతుడు ప్రకాశింపజేశాడు. ఎందుకు అంటే ఈ వేదాలు చదివి దానికి అనుగుణంగా నడుచుకుంటే మానవ జన్మ సార్థకమవుతుంది. మనిషి దేవతలా మారుతాడు. మనిషిలాగానే ఉంటారా మీరందరూ? దేవతలుగా మారుతారా చెప్పండి? మనమంతా దేవతలం కావాలి. రాముడు దేవత ఎట్లయ్యాడు? కృష్ణుడు దేవత ఎట్లయ్యాడు? వాళ్ళందరూ కూడా మనుషులే కదా. మనం ఎందుకు పూజిస్తున్నాము వాళ్ళని అంటే రాముడు కృష్ణుడు వేదాలు శాస్త్రాలు చదివి వాటికి అనుగుణంగా తమ ఆచరణను మలుచుకొని దానికి అనుగుణంగా జీవించారు. దానివల్ల వాళ్ళంతా ఏమయ్యారు? దేవతలయ్యారు. కాబట్టి దేవతలు కావాలి అంటే ఏం చెయ్యాలి? వేదము చదవాలి, వేదానికి అనుగుణమైనటువంటి జీవితాన్ని గడపాలి. అప్పుడే మనుషులంతా కూడా దేవతలుగా మారుతారు. ఇందుకోసమే మనకు వేదాలు ఉన్నాయి. కాబట్టి నిరంతరము ఎంతో కొంత సమయం మీరందరూ చక్కగా శ్లోకాలు చెప్తున్నారు, చక్కగా పద్యాలు చెప్తున్నారు, నాలుగు మంత్రాలు కూడా నేర్చుకోండి, నాలుగు సూక్తాలు నేర్చుకోండి. సరస్వతి సూక్తం ఉంది వేదంలో, కొన్ని చిన్న చిన్న సూక్తాలు కూడా నేర్చుకోండి. దానివల్ల ఏమవుతుంది?
మనమంతా కూడా వైదికులం అవుతాం. వైదికులని ఎవరిని అంటారు అంటే వేదాలను చదువుకొని వేద విహితమైనటువంటి ఆచారం చేసేటువంటి వ్యక్తులందరినీ కూడా వైదికులు, సనాతనులు అంటున్నారు. ఇప్పుడు సనాతన ధర్మము మన ధర్మం. మన ధర్మానికి ఆది లేదు, అంతము లేదు. ఎల్ల వేళల సృష్టి ఆది నుంచి సృష్టి అంతము వరకు మన ధర్మం నడుస్తూనే ఉంటుంది, అందరు నడిపిస్తూ ఉంటుంది. మధ్యలో వచ్చింది కాదు మన సంస్కృతి. నిన్నో మొన్నో వంద సంవత్సరాల క్రితం, రెండు వందల సంవత్సరాల క్రితం, వెయ్యి సంవత్సరాల క్రితం కూడా కాదు, రెండు వేల సంవత్సరాల క్రితం కూడా కాదు, లక్షల సృష్టి ఆది నుంచి ఉంది మన సాంప్రదాయం, మన ధర్మం. ఆ సాంప్రదాయము, ఆ ధర్మమే మీకు నేర్పిస్తున్నారు. కొద్దిగా, ఎక్కువ కాదు. ఎక్కువ నేర్చుకుంటే పాడవుతారు కాబట్టి. ఎక్కువ ఎక్కువ నేర్పిస్తే ఇక్కడ జీతాలు ఎవరు ఇవ్వరు. కాబట్టి మీరు ఆ నేర్చుకున్న దాన్నైనా సరిగ్గా ఉపయోగించుకొని జీవితానికి అన్వయించుకుంటే మన జీవితం అనేటువంటిది బంగారుమయం అవుతుంది. నాలుగు వేదాలు అందరికీ అర్థమయ్యాయా? అమ్మ చెప్పింది చెప్పండి అందరూ ఒకసారి. ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వవేదము, అగ్ని, వాయు, ఆదిత్య, అంగిర. నలుగురు ఋషులు, నాలుగు వేదాలు. వేదాలు అయిపోయాయి. నెక్స్ట్ ఏంటి? పదకొండు ఉపనిషత్తులు, ఏకాదశ ఉపనిషత్తులు. చెప్పండి, ఏకాదశ ఉపనిషత్తులు. ఎవరు చెప్తారు పదకొండు ఉపనిషత్తుల పేర్లు చెప్పండి? సరే, నేను చెప్తాను అనండి. ఈశ, కేన, కట, ముండక, మాండిక్య, ఐతరేయ, తైత్తిరీయ, బృహదారణ్యక, చాందోగ్య, శ్వేతాశ్వేతర. ఇవి మన పదకొండు ఉపనిషత్తులు. ఎన్ని ఉపనిషత్తులు? పదకొండు ఉపనిషత్తులు. చాలా వేల ఉపనిషత్తులు ఉన్నాయని చెప్తారు, కానీ పదకొండు ఉపనిషత్తులే ప్రామాణికం. ఇక ఆరు దర్శనాలు. ఏమిటి ఆరు దర్శనాలు? ఏమిటి ఆరు దర్శనాలు చెప్పండి? యోగము, సాంఖ్యము, న్యాయము, వైశేషికము, మీమాంస, వేదాంతం. ఇవి ఆరు దర్శనాలు, షడ్ దర్శనాలు అంటారు. అంటే ఇవన్నీ నేను మీకు ఎందుకు గుర్తు చేస్తున్నానంటే, ఇవన్నీ కూడా మన సంస్కృతి, మన సభ్యత, మన జీవితము వీటిని ఆధారం చేసుకొనే ఉంటుంది. ఇవి చదవడానికే మనం పుట్టాము, ఇవి చదవడానికే మనం బతుకుతున్నాము, ఇవి చదవడానికే మనం బతకాలి. ఇవే లక్ష్యంగా మనం అంతా కూడా జీవించాలి. కాబట్టి ఏది మర్చిపోయినా, ఏది తప్పినా మన ధర్మాన్ని ఎప్పుడూ తప్పకూడదు. దేన్ని తప్పకూడదు? ఆ మన ధర్మాన్ని ఎప్పుడు మర్చిపోకూడదు. ధర్మాన్ని, దేశాన్ని, దైవాన్ని. చెప్పండి, ధర్మము, దేశము, దైవము, ఈ మూడింటిని ఎప్పుడు మర్చిపోకూడదు. వీటి కోసమే మనం బ్రతకాలి. వేటి కోసం బ్రతకాలి? ధర్మము, దేశము, దైవము. ఇవన్నీ సాధించాలి అంటే ఈ పుస్తకాలు, వేదాలు, శాస్త్రాలు, వీటి పట్ల మనకు అవగాహన ఉండాలి, వీటి గురించి తెలుసుకొని ఉండాలి. అలా ఉన్నప్పుడే మనం వీటిని సాధించగలుగుతాం. ఎవడైతే తన ధర్మాన్ని, దేశాన్ని, దైవాన్ని మర్చిపోతాడో వాడు ఈ ప్రపంచంలో ఏకాకి అయిపోతాడు, వాడిని ఎవడు గుర్తించలేరు. మీరు భారతదేశం వదిలి వదిలేసి వెళ్ళిపోండి, సౌదీ, దుబాయ్ వెళ్ళిపోండి, అక్కడంతా ఏముంటుంది? అక్కడికి వెళ్తే నమాజ్ చేసుకోవాలి, నమాజ్ చేసుకోవాలి, ఐదు సార్లు నమాజ్ చేసుకోవాలి. భారతదేశంలో ఏముంటుంది? రెండు సార్లు సంధ్యావందనం ఉంటుంది, ఉదయము సాయంత్రం రెండు సార్లు మన దగ్గర భగవంతుని ఆరాధన చేస్తారు, యజ్ఞం చేస్తారు, సంధ్యావందనం చేస్తారు. ఇదంతా మన సంస్కృతి బాబు. మీకు ఏమిటో అర్థమవుతుందా? మన సంస్కృతి అంటే ఇదే. రెండు సార్లు సంధ్య చేసుకోవడం మన సంస్కృతి, వేదము చదవడం మన సంస్కృతి, శాస్త్రాలు వినడం మన సంస్కృతి, దేశాన్ని, ధర్మాన్ని, దైవాన్ని ప్రేమించడం ఇది మన సంస్కృతి అని చెప్పారు. మన సమాజం ఎట్లా నడుస్తుంది మన సంస్కృతి ప్రకారం చెప్పండి? సమాజంలో ఎవరుంటారు అంటే సమాజాన్ని నలుగురు నడిపిస్తారు. ఎవరు? బ్రాహ్మణుడు, చెప్పండి, బ్రాహ్మణుడు, క్షత్రియుడు, వైశ్యుడు, శూద్రుడు. ఇది మన సమాజాన్ని నలుగురు నడిపిస్తారు. అర్థమవుతుందా? ఇది మన సంస్కృతి అని చెప్పారు. వేదాలు, ఉపనిషత్తులు, దర్శనాలు.